అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో RRB ALP technician, NTPC, JE, అలాగే GROUP-D, SSC, CHSL, CGL, MTS, అలాగే పోస్టల్ జాబ్స్కి సంబంధించి, ఇతర గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి ఏపీపీఎస్సి, అలాగే టీఎస్పీఎస్సి వీటికి సంబంధించి అయితే ఇంపార్టెంట్ జనరల్ సైన్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. ముఖ్యంగా రైల్వే ఏఎల్పి టెక్నీషియన్స్కి అయితే ఇవి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ కూడా అయితే కవర్ అవ్వడం జరుగుతుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతుంది. 6 నుంచి అయితే మనం కొలతలు ప్రమాణాల నుంచి అయితే బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఫస్ట్ బిట్ వచ్చేసి స్క్రూ గేజ్ యొక్క కనీసపు కొలత డాష్ సెంటీమీటర్లు అన్నారు. సో మనకి ఆప్షన్ 1 వచ్చేసి 1 సెంటీమీటర్, ఆప్షన్ 2 వచ్చేసి 0.09 సెంటీమీటర్స్, ఆప్షన్ 3 వచ్చేసి 0.001 సెంటీమీటర్స్, ఆప్షన్ 4 వచ్చేసి 0.1 సెంటీమీటర్. స్క్రూ గేజ్ యొక్క కనీసపు కొలత వచ్చేసి 0.001 సెంటీమీటర్స్ అండి. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ అండి. సో 0.001 సెంటీమీటర్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కొలతల ప్రాముఖ్యతను వివరించిన వారు ఎవరు అన్నారండి. సో మనకి కొలతల యొక్క ప్రాముఖ్యతను వివరించిన వారు ఎవరు అని అడిగారు. ఆప్షన్ 1 వచ్చేసి న్యూటన్, ఆప్షన్ 2 వచ్చేసి పాస్కల్, ఆప్షన్ 3 వచ్చేసి ఫ్యారడే, ఆప్షన్ 4 వచ్చేసి లార్డ్ కెల్విన్. సో మనకి కొలతల యొక్క ప్రాముఖ్యతను వివరించిన వారు ఎవరు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ ఆప్షన్ అండి, Lord Kelvin. So Lord Kelvin గారు కొలతల యొక్క ప్రాముఖ్యతను అయితే వివరించారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక mile is equal to dash kilometres అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి 1.2801 కిలోమీటర్స్, ఆప్షన్ 2 వచ్చేసి 1.710 కిలోమీటర్స్, ఆప్షన్ 3 వచ్చేసి 1.920 కిలోమీటర్స్, ఆప్షన్ 4 వచ్చేసి 1.610 కిలోమీటర్స్. మనకి ఒక mile is equal to 1.610 kilometres అండి. సో ఈ బిట్ అయితే చాలాసార్లు రైల్వే ఎగ్జామ్స్లో అడగడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక గాలాన్ ఈక్వల్ టు డాష్ లీటర్లు అన్నారండి. సో ఒక గాలాన్ ఈక్వల్ టు ఎన్ని లీటర్లకు సమానం అన్నారు. ఆప్షన్ 1 వచ్చేసి 4.6 లీటర్స్, ఆప్షన్ 2 వచ్చేసి 3.8 లీటర్స్, ఆప్షన్ 3 వచ్చేసి 3.0 అంటే 3 లీటర్స్, ఆప్షన్ 4 వచ్చేసి 4 లీటర్స్. మనకి ఒక గాలాన్ ఈక్వల్ టు 3.8 లీటర్లకి అయితే సమానం అండి. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆప్షన్ 3.8 లీటర్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి 24 క్యారెట్ ఈక్వల్ టు dash grams అన్నారండి. సో మనకి 24 క్యారెట్స్ బంగారం అనేటువంటిది ఎన్ని గ్రాములకు సమానం అన్నారు. ఆప్షన్ 1 వచ్చేసి 4.8 గ్రామ్స్, ఆప్షన్ 2 వచ్చేసి 4.6 గ్రామ్స్, ఆప్షన్ 3 వచ్చేసి 4.4 గ్రామ్స్, ఆప్షన్ 4 వచ్చేసి 4.2 గ్రామ్స్. సో మనకి 24 క్యారెట్స్ ఈక్వల్ టు 4.8 గ్రామ్స్ అండి. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ 4.8 గ్రామ్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కాంతి సంవత్సరం ఈక్వల్ టు అన్నారండి. సో కాంతి సంవత్సరం అనేటువంటిది దేనికి సమానం అన్నారు, వాల్యూ ఎంత వాల్యూకి సమానం అన్నారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి 9.46 into 10 to the power of 12 meters. అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసి 9.46 into 10 to the power of 12 kilometers. అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసి 9.46 into 10 to the power of -12 meters. అలాగే ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి 9.46 into 10 to the power of -12 kilometers. So మనకి ఒక కాంతి సంవత్సరం అనేది 9.46 into 10 to the power of 12 కిలోమీటర్తో సమానం అండి. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆప్షన్.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆస్ట్రానమికల్ దూరాన్ని కొలిచే యూనిట్ ఏది అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి నాటికల్ మైల్, ఆప్షన్ 2 వచ్చేసి లైట్ ఇయర్, ఆప్షన్ 3 వచ్చేసి కిలోమీటర్, ఆప్షన్ 4 వచ్చేసి యాంగ్స్ట్రామ్. సో మనకి ఆస్ట్రానమికల్ దూరాన్ని కొలిచేది వచ్చేసి లైట్ ఇయర్ యూనిట్ అయితే కొలుస్తామండి. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నానోమీటర్ విలువ ఎంత అన్నారండి. సో ఒక నానోమీటర్ విలువ ఎంత అన్నారు. కింద ఆప్షన్స్లో అన్ని మీటర్స్లో ఇవ్వడం జరిగిందండి. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి 10 to the power -9 meters, అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసి 10 to the power of -8 meters, అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసి 10 to the power of -10 meters, అలాగే ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి 10 to the power of -11 meters. So మనకి ఒక nanometre equal to 10 to the power of -9 మీటర్కి అయితే సమానం అండి. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పవన వేగం కొలిచే పరికరం ఏదన్నారండి. సో పవన వేగాన్ని ఏ పరికరంతో కొలుస్తారు అని అన్నారు. సో ఆప్షన్ 1 వచ్చేసి బారోమీటర్, ఆప్షన్ 2 వచ్చేసి ఎనిమోమీటర్, ఆప్షన్ 3 వచ్చేసి అగ్రోమీటర్, ఆప్షన్ 4 వచ్చేసి పాథోమీటర్. మనకి పవన్ వేగం అయితే ఎనిమోమీటర్ అయితే కొలవడం జరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆప్షన్ ఎనిమోమీటర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి శూన్యయానకంలో ధ్వని వేగం ఎంత అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి 0 meter per second, option 2 వచ్చేసి 280 meter per second, option 3 వచ్చేసి 330 meter per second, option 4 వచ్చేసి 320 మీటర్ పర్ సెకండ్. మనకి శూన్యయానకంలో ధ్వని వేగం ఎంత అన్నారు. ఆన్సర్ వచ్చేసి 0 meter per second first option. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక hectare equal to dash acres అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి 2.5 ఎకర్స్, ఆప్షన్ 2 వచ్చేసి 2 ఎకర్స్, ఆప్షన్ 3 వచ్చేసి 1.5 ఎకర్స్, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి 3.5 ఎకర్స్. ఒక హెక్టార్ ఈక్వల్ టు 2.5 ఎకరాలతో సమానం అండి. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ 2.5. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పేపర్ను కొలిచేందుకు వాడే ప్రమాణం ఏది అన్నారండి. సో మనం పేపర్ను కొలిచేందుకు వాడే ప్రమాణం ఏది అన్నారు. ఆప్షన్ 1 వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి రీము, సెకండ్ ఆప్షన్ వచ్చేసి టన్ను, ఆప్షన్ 3 వచ్చేసి కిలో, ఫోర్ ఆప్షన్ వచ్చేసి బండిల్స్. మనల్ని పేపర్ని రీము అనేటువంటి ప్రమాణంతో అయితే కొలవడం జరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్. ఇది కూడా మనకి రైల్వే ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో చాలాసార్లు అయితే అడగడం జరిగిందండి ఈ బిట్ అనేటువంటిది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి డెసిబల్స్ దీనికి ప్రమాణము అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి విద్యుత్ శక్తి, ఆప్షన్ 2 వచ్చేసి ఉష్ణ శక్తి, ఆప్షన్ 3 వచ్చేసి ధ్వని శక్తి, ఆప్షన్ 4 వచ్చేసి కాంతి శక్తి. మనకి డెసిబుల్ దేనికి ప్రమాణం అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ధ్వని శక్తి. సో థర్డ్ ఆప్షన్ అండి. ఇది కూడా మనకి రైల్వే అలాగే ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో అయితే చాలాసార్లు అడగడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి డైన్ అనేది దేనికి ప్రమాణం అన్నారండి. సో డైన్ అనేటువంటి దేనికి ప్రమాణం అన్నారు. ఆప్షన్ 1 వచ్చేసి బలం, ఆప్షన్ 2 వచ్చేసి ద్రవ్యవేగం, ఆప్షన్ 3 వచ్చేసి సామర్థ్యం, ఆప్షన్ 4 వచ్చేసి తలతన్యత. సో డైన్ అనేటువంటిది బలానికి అయితే ప్రమాణం ఉంది. సో ఆన్సర్ వచ్చేసి బలం ఫస్ట్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూకంప తీవ్రతను కొలుచుటకు ఉపయోగించేది ఏది అన్నారండి. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి బారోగ్రాఫ్, సెకండ్ ఆప్షన్ వచ్చేసి సిస్మోగ్రాఫ్, థర్డ్ ఆప్షన్ వచ్చేసి లేజర్ కిరణాలు, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి అల్టిమీటర్. భూకంప తీవ్రతను కొలచడానికి వాడేది సిస్మోగ్రాఫ్ అండి. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆప్షన్ సిస్మోగ్రాఫ్. ఇది కూడా మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ RRB అలాగే ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో అయితే అడగడం జరిగిందండి ఈ బిట్ అనేది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక ఫాతం ఈక్వల్ టు డాష్ సెంటీమీటర్స్ అన్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి 190 సెంటీమీటర్స్, సెకండ్ ఆప్షన్ వచ్చేసి 200 సెంటీమీటర్, థర్డ్ ఆప్షన్ వచ్చేసి 180 సెంటీమీటర్స్, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి 250 సెంటీమీటర్స్. ఒక ఫాతం అనేటువంటిది 200 సెంటీమీటర్స్కి అయితే సమానం అండి. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విద్యుత్ ఆవేశానికి ప్రమాణం ఏది అన్నారండి. సో ఆప్షన్ 1 వచ్చేసి హెన్రీ, ఆప్షన్ 2 వచ్చేసి వోల్ట్, ఆప్షన్ 3 వచ్చేసి కూలుమ్, ఆప్షన్ 4 వచ్చేసి పాస్కల్. విద్యుత్ ఆవేశానికి ప్రమాణం వచ్చేసి కూలుమ్ అండి. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ కూలుమ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విద్యుత్ నిరోధానికి ప్రమాణం ఏది అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి ఓం, ఆప్షన్ 2 వచ్చేసి వోల్ట్, ఆప్షన్ 3 వచ్చేసి కూలుమ్, ఆప్షన్ 4 వచ్చేసి యాంపియర్. విద్యుత్ నిరోధానికి అంటే రెసిస్టెన్స్ అండి. సో ఆన్సర్ వచ్చేసి ఓం అండి, ఫస్ట్ ఆప్షన్. ఇది కూడా మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే అడగడం జరిగింది ప్రీవియస్ ఎగ్జామ్స్లో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విద్యుత్ వాహకత్వం ప్రమాణం ఏది అన్నారండి. సో విద్యుత్ వాహకత్వానికి ప్రమాణం ఏది అని అడిగారు. ఆప్షన్ 1 వచ్చేసి ఓం, ఆప్షన్ 2 వచ్చేసి డైన్, ఆప్షన్ 3 వచ్చేసి సీమెన్, ఆప్షన్ 4 వచ్చేసి పాస్కల్. విద్యుత్ వాహకత్వానికి ప్రమాణం వచ్చేసి సీమెన్ అండి, థర్డ్ ఆప్షన్. సో ఆన్సర్ వచ్చేసి సీమెన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కాంతి తీవ్రతకు ప్రమాణం ఏది అన్నారండి. సో కాంతి తీవ్రతకు ప్రమాణం అంటే ఆప్షన్ 1 వచ్చేసి క్యాండెలా, ఆప్షన్ 2 వచ్చేసి జౌల్, ఆప్షన్ 3 వచ్చేసి ఓం, ఆప్షన్ 4 వచ్చేసి యాంపియర్. కాంతి తీవ్రతకు ప్రమాణం క్యాండెలా అండి. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 క్యాండెలా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సోనార్ తరచుగా వీరిచే ఉపయోగించబడుతుంది అన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి నౌకాయానం చేసేవారికి, ఆప్షన్ 2 వచ్చేసి ఇంజనీర్కి, ఆప్షన్ 3 వచ్చేసి వైద్యులకు, ఆప్షన్ 4 వచ్చేసి వ్యోమగాములకు. సో మనకి సోనార్ అనేటువంటిది తరచుగా నౌకాయానం చేసేవారికి అయితే ఉపయోగపడుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్యూరీ దీనికి ప్రమాణం అన్నారండి. సో ఆప్షన్ 1 వచ్చేసి ఉష్ణం, ఆప్షన్ 2 వచ్చేసి శక్తి, ఆప్షన్ 3 వచ్చేసి రేడియో ధార్మికత, ఆప్షన్ 4 వచ్చేసి దూరం. సో క్యూరీ అనేటువంటిది రేడియో ధార్మికతకి అయితే ప్రమాణం అండి. సో ఆన్సర్ వచ్చేసి రేడియో ధార్మికత, థర్డ్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాల సాంద్రతను కనుగొనుటకు ఉపయోగించు పరికరం ఏది అన్నారు. ఆప్షన్ 1 వచ్చేసి లాక్టోమీటర్, ఆప్షన్ 2 వచ్చేసి హైడ్రోమీటర్, ఆప్షన్ 3 వచ్చేసి హైగ్రోమీటర్, ఆప్షన్ 4 వచ్చేసి పైరోమీటర్. సో మనకి పాల సాంద్రతను కనుగొనడానికి ఉపయోగించే పరికరం వచ్చేసి లాక్టోమీటర్ అండి. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ లాక్టోమీటర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నక్షత్రాల మధ్య దూరాన్ని కొలువుటకు దీన్ని ఉపయోగిస్తారన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి పారాసెక్, ఆప్షన్ 2 వచ్చేసి ఆస్ట్రానమికల్ యూనిట్, అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసి కాంతి సంవత్సరం, అలాగే ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి పై వన్నీ. సో మనకి నక్షత్రాల మధ్య దూరాన్ని అయితే కొలవడానికి అయితే పారాసిక్ని అయితే ఉపయోగిస్తారండి. సో ఆన్సర్ వచ్చేసి పారాసిక్, ఫస్ట్ ఆప్షన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూమికి నక్షత్రాల మధ్య దూరాన్ని కొలవడానికి దీనికి ఉపయోగిస్తారన్నారండి. ఆప్షన్ 1 వచ్చేసి పారాసిక్, ఆప్షన్ 2 వచ్చేసి ఆస్ట్రానమికల్ యూనిట్, ఆప్షన్ 3 వచ్చేసి కాంతి సంవత్సరం, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. సో మనకి భూమికి నక్షత్రాల మధ్య దూరాన్ని కొలవడానికి అయితే మనకి కాంతి సంవత్సరం అయితే ఉపయోగిస్తారండి. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ కాంతి సంవత్సరం. సో ఇవన్నీ మనకి కొలతలు ప్రమాణాలకు సంబంధించి టాప్ 25 బిట్స్, అలాగే SSC CGL, అలాగే RRB ALP technician, NTPC JE, అలాగే GROUP-D, అలాగే ఇతర గవర్నమెంట్ జాబ్స్, అలాగే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్, APPSC, అలాగే జూనియర్ అసిస్టెంట్, అలాగే TSPSC group 1, group 2 వీటికి సంబంధించి అన్ని జోనల్ నుంచి మనకి రిపీటెడ్గా అడుగుతున్న బిట్స్ అయితే తయారు చేసి మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగిందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.